Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడ్లీ దోశలోకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే వేరుశనగ పప్పు చట్నీ. మనకి కావలసిన పదార్థాలు: ఒక ఎనిమిది పచ్చిమిర్చి తీసుకోండి, కొంచెం ధనియాలు తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ధనియాలని బాగా ఇలా వేగనివ్వండి. వేగిన తర్వాత ఇందులో వేరుశనగ పప్పుని తీసుకోండి, ఒక కప్పు తీసుకోండి. వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. ఈ పల్లీ చట్నీ టేస్ట్ బాగుండాలంటే మంట పెద్దది పెట్టేసినట్టయితే గబగబా వేరుశనగ పప్పు వేగిపోతుంది. పైన పప్పులు అయితే వేగుతాయి కానీ లోపల గింజలు వేగవు. అందువల్ల మనము సన్న మంట మీద పెట్టుకొని ఈ వేరుశనగ పప్పు బాగా వేయించుకోవాలి. అప్పుడే ఈ చట్నీకి టేస్ట్ మరింత పెరుగుతుందండి. చూడండి, మనకి వేరుశనగ పప్పు ఈ కలరు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని వీటిలో ఇప్పుడు తర్వాత ప్రాసెస్ని తెలుసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆపేసాం కదండి, ఈ సెగ మీదే ఈ పప్పులు వేడిగా ఉంటాయి కాబట్టి ఇందులో ఈ కొబ్బరిని తీసుకోండి. పచ్చి కొబ్బరి ఒక హాఫ్ చెక్క తీసుకోండి. ఇప్పుడు ఈ వేడిలోనే ఒక నిమిషం పాటు అలా వదిలేయండి ఈ సెగకే. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు సాయిపప్పుని తీసుకోండి. ఈలోపు ఇవి చల్లారనివ్వండి, మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి కల్లుప్పుని తీసుకోండి. ఇప్పుడు కొంచెం చింతపండు తీసుకోండి. ఒక సగం గ్లాసు వాటర్ పోసుకోండి. ఇప్పుడు మిక్సీ తిప్పుకోండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు తిరగమాత పెట్టుకుందామండి. ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బండి పెట్టుకోండి. ఇందులో కొద్దిగా ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు జీలకర్ర తీసుకోండి. ఇవి బాగా చిటపట మన అననివ్వాలి.
ఇప్పుడు ఆవాలు, జీలకర్ర ఇవ ఇలా మంచి సౌండ్ వచ్చిందాకా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎండుమిర్చి, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు తీసుకోండి. ఇవి కూడా బాగా వేగనివ్వండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు మనకి ఈ తిరగమాత బాగా పర్ఫెక్ట్గా వేగిపోయిందండి. చూడండి, ఇలా ఈ తిరగమాతని ఈ చట్నీలో యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ వేరు వేరుశనగ పప్పు చట్నీ ఇడ్లీ దోశలోకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. మీరు నాలుగు ఇడ్లీలు తినేవాళ్ళు ఈ చట్నీతో మీరు ఏడెనిమిది ఇడ్లీలు శుభ్రంగా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుందండి మా నెల్లూరు వేరుశనగ పప్పు చట్నీ. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మీ ఏళ్ళుని మీరే నాకేసేయాలండి, అంత బాగుంటుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా. మీకు ఈ చట్నీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. గంట సింబల్ని కొట్టండి. మీరు మాకు సపోర్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ వల్ల మేము మరిన్ని రుచికరమైన వంటల్ని మేము చూపించగలమండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye bye.